మేడిగడ్డ బ్యారేజ్కు వానాకాలంలోగా మరమ్మతులు పూర్తి చేసి రైతులకు నీళ్లు ఇవ్వాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వరదలు వచ్చేలోగా మేడిగడ్డలో దిద్దుబాటు చర్యలు చేపట్టి దాన్ని సురక్షితమైన స్థితికి తేవాలని కోరారు. పార్టీ నేతలతో కలిసి ఆయన మేడిగడ్డ బ్యారేజ్ను సందర్శించారు. అనంతరం కేటీఆర్ మీడియాతో మాట్లాడుతూ ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల మేడిగడ్డ బ్యారేజీలో కేవలం యాభై మీటర్ల పరిధిలోనే సమస్య ఉందని తెలిపారు. ఇలాంటివి గతంలో ఎప్పుడూ జరగలేదన్నట్టు కాంగ్రెస్ నేతలు మాట్లాడటం సరికాదన్నారు. కాంగ్రెస్ హయాంలో కట్టిన కడెం, గుండ్లవాగు రెండుసార్లు కొట్టుకుపోయాయని, నాగార్జున సాగర్, శ్రీశైలంలోనూ లీకేజీలు వచ్చాయని మాజీ మంత్రి అన్నారు. మేడిగడ్డ మరమ్మతులపై అధికారులు, నిపుణులతో కమిటీ వేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సాగునీరు లేక ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్, వరంగల్ జిల్లాల్లోనూ పంటలు ఎండిపోతున్నాయని కేటీఆర్ ఆరోపించారు.
అదేవిధంగా అధికారులతో, నిపుణులతో కమిటీ వేయండి, రిపోర్ట్ తీసుకోండి, సత్వరమే దిద్దుబాటు చర్యలు చేపట్టి వరద వచ్చే నాటికల్లా బరాజ్ను మళ్లీ సేఫ్ స్టేట్ మా డిమాండ్. రైతుల.